కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కా.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు. భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో పట్టణ అధ్యక్షులు కుట్టుబోయిన బ్రహ్మానందం అధ్యక్షతన ఈరోజు జనసంఘ్ పార్టీ వ్యవస్థాపకులు డాక్టర్ శ్యాం ప్రసాద్ ముఖర్జీ జయంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించడం జరిగింది. తదనంతరం బాబు జగజ్జీవన్ రావు జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది.
ఈ సందర్భంగా బీజేపీ కావలి పట్టణ అధ్యక్షులు కుట్టుబోయిన బ్రహ్మానందం మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఒకటి జులై ఆరున జన్మించిన శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ ప్రముఖ జాతీయవాద నేతలలో ముఖ్యుడు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో భారతీయ జనసంఘ్ పార్టీ స్థాపించిన ముఖర్జీ ఆధునిక హిందుత్వ, హిందూ జాతీయవాదాన్ని ప్రగాఢంగా విశ్వసించారు. ఆయన జీవితం దేశ ప్రజలకు స్ఫూర్తిదాయకమన్నారు. ఆయన ఆలోచన విధానాలు ముందు చూపుకు నిదర్శనమని చెప్పుకొచ్చారు. పాక్ ఆక్రమిత కాశ్మీర్ విషయంలో ఆనాడే నెహ్రూ నిర్ణయాలను వ్యతిరేకించారని తెలిపారు. మంత్రివర్గంలో ఉండి కూడా తన అభిప్రాయాలను ధైర్యంగా చెప్పేవారని గుర్తు చేశారు. భారతదేశం మొత్తం ఒకే జెండా, కాశ్మీర్కు మరో జెండా ఉండాలనేది నెహ్రూ విధానమని, ఈ అంశాలపై విభేదించి ముఖర్జీ భారతీయ జనసంఘ్ పార్టీని ఏర్పాటు చేశారని ఆయన తెలిపారు.
మాతరం మాతరం వందే మాతరం. వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయ. భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో కావలి పట్టణంలో శ్రీ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి జయంతి ఉత్సవాన్ని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా ఈరోజు జరుపుకోవటం మేమందరం చాలా సంతోషిస్తున్నాం. శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపకులు, ముందుగా జనసంఘ వ్యవస్థాపకులు. వారు కలకత్తాలోని పంతొమ్మిది వందల ఒకటిలో ఆయన జన్మించడం జరిగింది. ఆయన విద్యాభ్యాసం అంతా కూడా కలకత్తాలో, అలాగనే బెనారస్లో కూడా చేయడం జరిగింది. శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు విద్యావంతుడు, మేధావి. ఆయన చిన్న వయసు నుంచి కూడా, బాల్యం వయసు నుంచి కూడా దేశం గురించి ఆలోచించే మహోన్నతమైన ఆశయాలు కలిగిన వ్యక్తి. శ్రీ శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు ఈ దేశం గురించి ఆలోచిస్తూ ఆనాటి పరిస్థితుల్లో నెహ్రూ క్యాబినెట్లో మినిస్టర్గా ఉంటూ ఆయన నెహ్రూ గారు ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేసే ఆలోచనలో పాకిస్తాన్ ఎడగొట్టేదానికి, అలాగనే కాశ్మీర్ని సపరేట్ చేసేదానికి ప్రయత్నం చేస్తే ఆనాటి పరిస్థితుల్లో దాన్ని వ్యతిరేకించిన వ్యక్తి. ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కడు ఒకే దేశం, ఇది భారతదేశం. ఈ భారతదేశం మన తల్లి లాంటిది, దీన్ని ముక్కలు చెక్కలు చేస్తే ఒప్పుకోనని చెప్పిన వ్యక్తి శ్రీ శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు. కాశ్మీర్ని ఎడగొట్టాలని చెప్పి ఆనాటి పరిస్థితుల్లో త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసుకొచ్చి ప్రత్యేక రాష్ట్రంగా, ప్రత్యేక ప్రాంతంగా దాన్ని క్రియేట్ చేస్తుంటే వ్యతిరేకించి ఆనాటి నుంచి కూడా ఆయన ఆలోచన విధానం మారింది. ఆనాటి పరిస్థితుల్లో ఆర్ఎస్ఎస్లో జాయిన్ అయ్యి ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా ఉంటూ ఈ రాజకీయ శక్తిని మనం క్రోడీకరించాలా, ఈ దేశాన్ని ప్రక్షాళన చేయాలా, ఈ యొక్క జాతిని పునర్నిర్మాణం చేయాలా, కాబట్టి మనం అందరం కూడా ఒక రాజకీయ పార్టీని స్థాపించాలనే ఉద్దేశంతో ఆయన స్థాపించడం జరిగింది. జనసంఘను స్థాపించిన ఆనాటి పరిస్థితుల నుంచి ఆయన ఎంపీగా ఉంటూ అలాగనే ఈ దేశాన్ని జనసంఘ్ ఒక కొన్ని సందర్భాల్లో ఈ యొక్క దేశంలో నెహ్రూ గారి కుటుంబం ఇబ్బంది పడుతున్న సందర్భంలో జనసంఘనే భారతీయ జనతా పార్టీగా ఆవిర్భవించడం జరిగింది. కాబట్టి జనసంఘ వ్యవస్థాపకులుగా, భారతీయ జనతా పార్టీ స్థాపకులుగా ఆయన ఈ దేశాన్ని, ఈ దేశ ప్రక్షాళన చేయటానికే అనేక రకాలుగా కృషి చేయడం జరిగింది. కాబట్టి శ్యాంప్రసాద్ ముఖర్జీ గారి ఆశయాలను కొనసాగిస్తూ ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ దేశంలో ప్రతి ఒక్కరూ ఒకే దేశం, ఒకే చట్టం, ప్రతి ఒక్కరూ ఈ దేశంలో పుట్టిన కుల మతాలకు అతీతమైన దేశంగా ఉండాలి. అయితే ఈ దేశం భారతదేశం అయ్యి ఉండాలి. ఈ భారతదేశంలో ప్రతి ఒక్కరూ కూడా ప్రాణాలకి తెగించైనా సరే విదేశీయుల్ని ఇక్కడ పెత్తనం చేయనీయకుండా చేయాలని చెప్పుకున్నాడు. కాబట్టి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు ఇచ్చిన ఆశయాలతో, సిద్ధాంతాలతో ఈరోజు భారతీయ జనతా పార్టీ ముందుకు పోతా ఉంది. దానిలో భాగంగానే ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా ముందుకు సాగటం జరుగుతుంది. కాబట్టి మేమందరం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఈ దేశంలో ఆయన చెప్పిన ఆయన మాటల్ని, ఆయన నడిచిన బాటని అందరూ కూడా అనుసరిస్తూ ఉన్నారు. కాబట్టి మనం అందరం కూడా శ్యాంప్రసాద్ ముఖర్జీ గారి ఆశయాలను కొనసాగిస్తూ వాడవాడలా ప్రతి నగరాల్లో ఈ దేశం మొత్తం కూడా ఈరోజు శ్యాంప్రసాద్ ముఖర్జీ గారి జయంతిని జరుపుకుంటున్నాం. కాబట్టి ఈ సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కా.